ఈ నెల పద్నాలుగున పిఠాపురంలో జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభను జయప్రదం చేయాలని బాపట్ల పార్లమెంటు పరిశీలకులు వి మార్కండేయులు, జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త కందుకూరి బాబు పిలుపునిచ్చారు. సంతనూతలపాడు మండలం పేర్నమెట్టలో శనివారం సాయంత్రం జరిగిన నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభ సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంతనూతలపాడు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కందుకూరి బాబు అధ్యక్షత వహించారు. సంతనూతలపాడు నియోజకవర్గం నుండి అత్యధికంగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పిఠాపురం ఆవిర్భావ సభకు తరలి రావాలని మార్కండేయులు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఓ పక్క జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ కళ్యాణ్, మరొక పక్క జనసేన పార్టీ నేతలు, కార్యకర్తలు ఎంతగానో కృషి చేశారని మార్కండేయులు పేర్కొన్నారు. రాష్ట్రంలో జనసేన పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని అన్నారు. నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా టీడీపీ కూటమి అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ ముప్పై వేలకు పైగా మెజార్టీ రావడానికి జనసేన పార్టీ నియోజకవర్గంలో ప్రధాన కారణమని అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం పదిహేను సంవత్సరాల పాటు అధికారంలో ఉంటుందని చెప్పారన్నారు. మనమందరం కూడా ప్రత్యేకంగా కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు మలగా రమేష్, నూకతోటి మస్తానమ్మ, ఈశ్వర్రావు, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి పి కోటేశ్వరరావు, ongole పట్టణ జనసేన కార్యదర్శి కందుకూరి వాసు, సంతనూతలపాడు చీమకుర్తి, మద్దిపాడు, నాగులుప్పలపాడు, చీమకుర్తి మండల జనసేన అధ్యక్షులు M Phanindra, P Sivaprasad, N Balasubrahmanyam, B Murali, P T Sriram, Janasena party నేతలు పి శ్రీనివాస్, పవన్, శివకృష్ణ, తిరుమల శెట్టి రాము, వి హరిత, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
నేను ఎక్కడ వెనుకబడతనం లేదు, ఫెయిల్యూర్ లేదు, కనీసం మీకు అందుబాటులో అయినా ఉంటున్నాను. చాలామంది ఇన్ఛార్జీలు అందరూ హైదరాబాద్లో ఉన్నారు, నేను అలా లేను. మీరు ఎప్పుడు పిలిచినా పలుకు ఎక్కువ మంది ఉన్నప్పటికీ క్లుప్తంగా ముగిస్తాను. మండలాధ్యక్షులను మాత్రమే మాట్లాడించడానికి ప్రయత్నం. జనసేన పార్టీ జిల్లాలో ఎక్కడా సాధించలేదు. మీరు కావాలంటే జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఒక రేషన్ షాప్ ఇచ్చారు. మనం ఇప్పుడు ఆల్రెడీ ఓ పదకొండు పన్నెండు రేషన్ షాప్ ఖర్చు మేమే పెట్టుకుంటాం. అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు గెలిచిన తర్వాత మాకు పని చేయండి, మా వాటా మాకు ఇవ్వండి అని అడిగాను తప్ప ఏనాడు ఎన్నికల్లో మాకు ఎనభై లక్షలు చెప్పడం లేదు. ప్రెస్ వాళ్ళు అవ్వాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మీకు పని జరుగుద్ది. మద్దిపాడులో కూడా ఒక రేషన్ షాప్ ఇచ్చారు, ఇంకో నాలుగు జరగబోయేటటువంటి జనసేన పార్టీ ఆవిర్భావ విజయోత్సవ సభను జయప్రదం చేయడం కోసం మనమందరం ఇక్కడ సమావేశమయ్యాం. దశాబ్దం పాటు పార్టీకి అందరం ఈ నియోజకవర్గంలో వెన్నెముకగా పనిచేశాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంత విస్తృత స్థాయి సమావేశాన్ని మనం నిర్వహించుకోవడం కూడా ఇదే మొదటిసారి. ఈ సందర్భంగా ఎన్నికలలో మనం పనిచేసిన విధానం, మనం ఎంచుకున్న మార్గం, మనం చూపిన చొరవ, తెగువ ఈ నియోజకవర్గానికి ముప్పై వేల పైచిలుకు ఓట్లు మెజారిటీ రావడానికి ఈ జిల్లాలో ఎవరిని అడిగినా చెప్తారు జనసేన పార్టీ అని. తెలుగుదేశం పుట్టిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు ముప్పై వేల పైచిలుకు మెజారిటీ ఎవరికీ రాలేదు. నియోజకవర్గం ఏర్పడి నుంచి కూడా ముప్పై వేల మెజారిటీ ఎవరికి లేదు. ఎప్పుడు గెలిచినా మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు. తెగించి పోరాడిన యోధులందరికీ అందరికీ విజయాభినందనలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సభని జయప్రదం చేయాల్సిన అంశాల గురించి మనకు వచ్చినటువంటి నాయకులు మాట్లాడతారు. కాకపోతే ఇక్కడ రెండు మూడు విషయాలు ఖచ్చితంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను. prakasham జిల్లాలో ఉన్న ఉమ్మడి prakasham జిల్లాలో ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం కొద్దో గొప్ప ప్రభుత్వం ద్వారా పనిచేయించుకుంటున్నాము. జనసేన పార్టీ లబ్ధి చేకూరుతుందా అంటే ప్రశ్నార్థకమే. కానీ జిల్లాలో మనకంటే మెరుగ్గా ఎవరూ లేరు. హండ్రెడ్ పర్సెంట్ మనమే ఎమ్మెల్యే గారిని ఒప్పించి నొప్పించక పనిచేయించుకుంటున్నాం. సమావేశం పెట్టుకోండి, ఇక్కడికి రాండి, నేను మాట్లాడతానని మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ అనకుండా మీ నియోజకవర్గానికి ఏం చేస్తున్నారు ఇది కూడా పార్టీకి తెలియజేయాలి. అంతకంటే ముందు నేను ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఆవిర్భావ సభ విజయవంతం చేయడానికి ప్రస్తుతం అయినప్పటికీ వచ్చినటువంటి మనకి సమన్వయం చేసేందుకు వచ్చినటువంటి నాయకులకు నేను చెప్పేది ఏంటంటే, ఒక సభకి
అధ్యక్షులకి, వేదిక ముందున్న జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. రేపు మార్చి పద్నాలుగు తారీఖున జరగబోయే ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని పన్నెండో సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా లాస్ట్లో జరిగిన ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. రేపు జరగబోయే సభ విజయోత్సవ వేడుకలు చేసుకుంటామని ఆయన మాట చెప్పాడు. అదే శాసనం జరిగిపోయింది ఈరోజు. కాబట్టి విజయోత్సవ వేడుకలో మనం కూడా పాలు పంచుకొని, అంటే ఎప్పుడు ఇంతవరకు జరిగిన ఎప్పుడు ఆవిర్భావ సభ జరిగిందని కానీ జరగ జరిగిన విధంగా కాకుండా భారీ ఎత్తున జనసందోహం చేయాలని పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారు. కాబట్టి ప్రతి నియోజకవర్గం మీటింగ్లు ఏర్పాటు చేసుకొని భారీ ఎత్తున జనాలు వెళ్ళాలని, ఆ కార్యక్రమం విజయవంతం చేయాలని మనం ఈరోజు ఈ సభను ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరు తగిన రీతిలో సభ విజయం చే విజయవంతం చేయడానికి కృషి చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం కూటమిలో ఉన్నాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు ఈ మాట చెప్పి గుర్తుపెట్టుకో ప్రతి ఒక్కరూ, కూటమి పది సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నాను నేను అని చెప్పి చెప్పాడు. కాబట్టి మనం కూడా కూటమి పది సంవత్సరాలు ఉండాలంటే ఒక తల్లికి పుట్టిన ఇద్దరు బిడ్డలే సరిగా ఉన్నట్ల పరిస్థితి. ఈరోజు మూడు పార్టీలు కలిసి ఐదు కోట్ల మంది జనాల్లో ఇంత రాష్ట్రంలో మన కూటమి విజయం సాధించామంటే అది సామాన్య విషయం కాదు. కాబట్టి ఒడిదుడుకులు ఉంటాయి, బాధలు ఉంటాయి. మనం ఆల్రెడీ పదకొండు సంవత్సరాల నుంచి జనసేన పార్టీని మోస్తూ ఉన్నాం, ఎన్నో బాధలు పడ్డాం, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం. వెయిట్ చేద్దాం, తొందర ఏం లేదు మనకి. కాబట్టి ఆవేశం కొంచెం తగ్గించుకుంటే కూటమి ప్రభుత్వం ఇంకా పది సంవత్సరాలు ఉంటుంది, మనకి మంచి రోజులు వస్తాయి. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.
ఓకేనా?
ఈ మంచి సభ నిర్వహించినటువంటి పార్టీకి ఎక్కడైనా సరే కార్యకర్త పనిచేసినటువంటి విధానం ఈ ప్రపంచంలో జనసేన పార్టీకి నమ్ముకున్నటువంటి కార్యకర్త మరలా బయటికి వెళ్ళే పరిస్థితి ఉండదు. అదే జనసేన పార్టీకి ఎక్కడికైనా సరే మన సొంత జేబులో డబ్బు రూపాయి పెట్టుకొని అనేక కార్యక్రమాలు తిరిగిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిలో మరి ఈ రాష్ట్రానికి జరిగినటువంటి విధి విధానాల్లో రెండు వేల పంతొమ్మిదిలో మరి రాజకీయంగా మనం ఒక ఓటమిని చవి చూసాం. దాని యొక్క ప్రభావం తెలుగుదేశం మీద పడి తెలుగుదేశం కూడా పూర్తి స్థాయిలో కింది స్థాయికి జారిపోయింది. ఈ మధ్యకాలంలోనే మరి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ చెప్పారు, పవర్ పవర్ స్టార్ ఆయన పవర్తో అసెంబ్లీలోనే చెప్పున్నారు. ఆయన పవర్తో రెండు వేల పంతొమ్మిదిలో ఈ విధమైనటువంటి పరిస్థితికి దిగజారిపోయారు. అదే పవర్తో రెండు వేల ఇరవై నాలుగులో మరలా నేను ఈరోజు ముఖ్యమంత్రిగా ఆయన ఉప ముఖ్యమంత్రిగా రావడానికి మంచి పరిణామం ఏర్పడిందని చెప్పి తెలియజేస్తున్నారు. అది వాళ్ళ విశ్వాసంతో మాట్లాడినటువంటి మాట. మరి పవన్ కళ్యాణ్ గారైన ఒక వ్యక్తి ఒక శక్తి, ఆ శక్తిని నమ్ముకొని మనం ఈరోజు వెళ్తున్నాం. నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, ఇవాళ చేస్తున్నాను అంటే నేను ఏదో హోదాలు అడ్డం పెట్టుకున్నాం, లేదంటే నేను చాలా పవన్ కళ్యాణ్ గారికి దగ్గరగా ఉన్నాననో లేకపోతే ఇంకొక పరిస్థితితో కాదు, నేను కూడా మీలోంచి వచ్చిన కార్యకర్తనే. నేను ఇక్కడ మాట్లాడటానికి ఒక సమాచారం చేరవేసుకొచ్చే ఒక దూతను మాత్రమే. నేను కూడా మీలాంటి కార్యకర్తని, అదే కార్యకర్తని అదే స్ఫూర్తితో మీ అందరికీ కూడా రాబోయే పరిస్థితిని తెలియజేసేందుకు నేను మీ మధ్యకు వచ్చున్నాను. మరి ఇకపోతే prakasham జిల్లాలో, మరి ఉమ్మడి జిల్లాలో prakasham జిల్లా నుంచి బాపట్ల జిల్లాగా దీన్ని డివైడ్ చేసిన తరువాత ఇప్పుడు నేను ప్రథమంగా వేమూరు, రేపల్లె మాకు చాలా బలమైన నియోజకవర్గాలు జనసేన పార్టీకి నలభై నలభై ఐదు వేల ఓటింగ్ పై చిలుకున్నటువంటి పరిస్థితులు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను ఇందాక చెప్పినట్టుగానే ఆవిర్భావ దినోత్సవ సభ అంటే కొన్ని కోట్ల మంది ఎదురు చూసే తరుణం. ప్రతి సభలోనూ రెండు వేల ఇరవై రెండులో వైసీపీని గద్దె దించుతాం, దానికి ఎవరితోనైనా కలుస్తాం, కానీ సహేతుకంగా ఉండాలి ఆ పొత్తు అనేది ఇరవై రెండులో పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. ఇరవై మూడు వచ్చినాక పొత్తు ఎంత అనివార్యం అనేది కూడా తెలియజేశారు. ఇరవై నాలుగులో ఎలక్షన్లు కాబట్టి, ఎన్నికల కూడా ఉంది కాబట్టి మనం సభ నిర్వహించుకోలేదు. పార్టీ పొత్తులో వెళ్ళినాక వంద శాతం స్ట్రైక్ రేట్తో గెలిచి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు గేటు అసెంబ్లీ గేటు కూడా తాకనివన్న వాళ్ళు ఈరోజు ఏ గేటు దగ్గర కాపలా కాస్తున్నారో కూడా తెలియని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. నేను చెప్పేది ఏంటంటే, ఈ ఆవిర్భావ సభ ద్వారానే పవన్ కళ్యాణ్ గారు తన ఐడియాలని, తన ఐడియాలజీని, తన విలువల్ని, కార్యకర్తలను ఏ విధంగా చూసుకుంటారు, తను చేయబోయే మంచిని ప్రజలకి చెప్తారు. పదకొండు లక్షల క్రియాశీలక సభ్యత్వాలు, పదకొండు లక్షల చిల్లర క్రియాశీలక సభ్యత్వాలు పోయినసారి ఆవిర్భావ దినోత్సవ సభ ముందు జరిగినాయి. అది పద్నాలుగు లక్షల వరకు పెరిగింది గవర్నమెంట్ వచ్చినాక, తెలంగాణ ఆంధ్ర కలిపి. ఈ క్రియాశీలక సభ్యుల సభ్యత్వాల్లో ఎలా ఉపయోగం, ఎంతమందికి జరిగింది అనేది కూడా నాదెండ్ల మనోహర్ గారు ప్రతి సభలో తెలియజేస్తూ ఉంటారు. నిజంగా ఈ వేదిక ద్వారా ఈ సభకి వెళ్ళే ముందు ఒక విషయం తెలియజే తెలియజేయదలుచుకున్నాను. పవన్ కళ్యాణ్ గారు పార్టీకి ఎంత ఉపయోగమో పవన్ కళ్యాణ్ గారు ఐడియాలజీని రాష్ట్ర నలుమూలలా తిరిగి తెలియజెప్పింది నాదెండ్ల మనోహర్ గారు. ఇక్కడికి కూడా ఇదే వేదిక దగ్గర ఇదే వేదిక దగ్గర కూడా వచ్చి కందుకూరి బాబు గారికి పార్టీలో ఏం జరుగుతుంది, మీ విలువ ఏంటని ఆ రోజే చెప్పి తన నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించినందుకు ముందుగా నాదెండ్ల మనోహర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే వితౌట్ కందుకూరి బాబు గారు మన నియోజకవర్గంలో అభిమానులు ఉన్నామని కానీ కార్యకర్తలుగా మారలేదు. ఎప్పుడు అభిమానులు కార్యకర్తలుగా మారడానికి కారణం కందుకూరి బాబు గారు మాత్రమే నియోజకవర్గంలో, నూతలపాడు నియోజకవర్గంలో. అది ముప్పై వేల మూడు వందల ఎనభై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచిన శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి కూడా తెలుసు. ఆయన కూడా ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు, మనందరికీ న్యాయం చేస్తారు. అది సబ్జెక్టు చెప్పారు పెద్దలందరూ. కానీ ఈ ఆవిర్భావ సభకి ఎలా వెళ్ళాలి ఏంది అనేది వంటిది ఇక్కడ కూర్చొని మాట్లాడుకున్నాం. ఈ ప్రెస్ వెళ్ళిన తర్వాత కూడా ఏ ఎన్ని బస్సులు వేసుకోవాలి, మనం ఎలా కలిసి ముందుకెళ్ళాలి, అన్ని దాంట్లో నూతలపాడు నియోజకవర్గం బస్సులు పోస్టర్లు అంటించుకొని ముందుకు వెళ్దాం, క్రమశిక్షణగా వెళ్ళి క్షేమంగా తిరిగి వద్దాం. అదే మనం పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే నిజమైన బహుమతి. ఆయన మనల్ని చూసుకుంటాడు, రాష్ట్రాన్ని చూసుకుంటాడు, మనం ఆయన చూసుకోవాలి, మనం ఆయన చెడ్డ పేరు తేకూడదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మార్కండేయులు గారికి, మా అన్న కందుకూరి బాబు గారికి, ముప్పై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ ongole నగరాధ్యక్షులు మలగా రమేష్ అన్న గారికి, జిల్లా కార్యదర్శి పెంట్యాల కోటి గారికి, వివిధ నాయకులకు, వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు అందరికీ శుభ సాయంత్రం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వం రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా చేసి మీరు తెలంగాణ వాళ్ళు, మీరు ఆంధ్ర వాళ్ళు అని చెప్పని విడగొట్టేసింది. ఆ టైంలో ఎంతమందికి కోపం వచ్చిందో, ఎవరికి కోపం వచ్చిందో తెలియదు, కానీ ఒక్క మనిషికి మాత్రం బాగా కోపం వచ్చింది. ఆ కోపం తాలూకా రిజల్టే ఈ జనసేన పార్టీ. పదకొండు వసంతాలు పూర్తి చేసుకుని ఈరోజు పన్నెండవ వసంతంలోకి పూర్తి చేసుకోబోతా ఉన్నాం. త్వరలో పిఠాపురం వేదికగా ఆవిర్భావ సభ దినోత్సవం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి మనం అందరం మన మన మండలాల నుంచి, మన నియోజకవర్గం నుంచి వందలాదిగా వేలాదిగా బయలుదేరి వెళ్ళి మన పార్టీ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. ఆ మనిషికి కోపం వచ్చింది, పార్టీ స్థాపించాడు. అలాగే కింది స్థాయిలో కూడా జిల్లాల్లో కానీ, నియోజకవర్గాల్లో కానీ, మండలాల్లో కానీ, గ్రామాల్లో ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా అదే ఆవేశం ఉండాలి, అదే ఆలోచన ఉండాలి, అదే పట్టుదల ఉండాలి.
అందరికీ నమస్కారం. ఈ రోజున జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమానికి గాను మరి బాపట్ల జిల్లా సమన్వయకర్తగా ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో భాగంగా సంతనూతలపాడు నియోజకవర్గంలో మరి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి నేను మార్కండేయ బాబు గుంటూరు నుంచి వచ్చి ఉన్నాను. ఈ రోజున ఈ మంచి వాతావరణంలో స్థానిక మా సమన్వయకర్త కందుకూరి బాబు గారి ఆధ్వర్యంలో సంతనూతలపాడు నియోజకవర్గానికి సంబంధించి మంచి పరిణామం జరిగిన రోజు. మరి మార్చి పద్నాలుగో తారీఖున మాకు సంబంధించినటువంటి పదకొండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పూర్తయ్యి పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం జరగబోతుంది. మరి పదకొండు సంవత్సరాల పరిస్థితిలో పూర్తి స్థాయిలో మరి మేము పది సంవత్సరాల పైచిలుకు పోరాటం చేశాం. మరి ఈ పదకొండో సంవత్సరంలో మా కూటమి భాగస్వామ్యంతో, తెలుగుదేశం, బీజేపీ, జనసేన భాగస్వామ్యంతో మరి అధికారంలోకి రావటం, ఈ రోజున పంచాయతీరాజ్ ముఖ్యమంత్రి మంత్రిగా ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి ఈ రాష్ట్రంలోనే మంచి ప్రగతిని తీసుకొచ్చే పరిస్థితి మనం చూసాం. ప్రపంచంలోనే ఏ రాష్ట్రంలో చేయనటువంటి పరిస్థితి ఒకేసారి పదమూడు వేల పైచిలుకు గ్రామాల్లో నాలుగు వేల పైచిలుకు కోట్లతో మరి అభివృద్ధి కార్యక్రమాన్ని రోడ్లు వేయించడం జరిగింది. వాటి శంకుస్థాపనలు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రారంభోత్సవాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడైనా సరే ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే, ఒక రాష్ట్రంలో ప్రగతి బాట వెళ్ళాలి అంటే రహదారులు చాలా అవసరం. రహదారులు ఉంటే రవాణా పరంగా, ఆర్థిక అంశాల్లో, పారిశ్రామికంగా కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, మరి అదేవిధంగా వ్యవసాయపరంగా కానీ రవాణా ద్వారా అనేక రకాలైనటువంటి వసతులు మనం సమకూర్చుకున్నట్లు అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మరి గత ఐదు సంవత్సరాలు దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అనుభవించాం. మరి మోకాలు లోతులు గోతు గోతులతో పూర్తిగా రాష్ట్రం అధ్వానం అయిపోయి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అధోగాతి పాలు చేసినటువంటి పరిస్థితి ఉంటే మరి మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు సహకారంతో కలిసి మరి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం నుంచి మ్యాచింగ్ గ్రాంట్లు కూడా తెప్పించుకొని ఇక్కడికి పూర్తి స్థాయిలో నిర్మాణాలు పూర్తి చేసి మరి కొంత నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ప్రగతిని చూస్తూ ఉంది ప్రభుత్వం, ప్రపంచం చూస్తుంది. ప్రపంచమే చూసి మరి ఒక సంస్థ నుంచి మరి ఒక అవార్డు రూపంలో కూడా మరి పవన్ కళ్యాణ్ గారికి తీసుకొచ్చి వాళ్ళు ప్రదానం చేయడం జరిగింది. మరి ఇలాంటి భవిష్యత్ కార్యక్రమాలకు పునాది వేసినటువంటి మా జనసేనాని, మరి ముఖ్యంగా మా పార్టీకి సంబంధించినటువంటి ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం పిఠాపురంలో జరుగుతున్న పరిస్థితి ఉంది కాబట్టి మరి ఈ ఏడు నియోజకవర్గాలు అసెంబ్లీకి సంబంధించినటువంటి నియోజకవర్గాలు పార్లమెంట్ సమన్వయకర్తగా నేను ఈ రోజున అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ మరి సంతనూతలపాడు రావటం జరిగింది. ఈ రోజున జరిగినటువంటి మంచి శుభదినం.
మరి బాబు గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో మరి స్థానిక శాసనసభ్యులు విజయ్ కుమార్ గారితో కలిసి మరి నాలుగు మండలాధ్యక్షులు మరి ఇతర కార్యకర్తలు వీళ్ళందరితో కలిసి ఆయన మంచి దిశగా ప్రయాణం చేస్తున్న పరిస్థితిని గమనించాం. మరి ఇదే పరిస్థితి భవిష్యత్తులో కొనసాగాలని కోరుకుంటూ మరి ఈనాడు రాష్ట్ర భవిష్యత్తుని దిశ దశ మార్చేటువంటి నాయకత్వం భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఏమిటి మన యొక్క భవిష్యత్ ప్రణాళికలేంటి, మంచి చెడు గురించి మాట్లాడుకునే పరిస్థితి రేపు పద్నాలుగో తారీఖున మరి మన రాష్ట్ర అధ్యక్షులు, మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వివరిస్తారు. కాబట్టి ఈ కార్యక్రమానికి కార్యకర్తలందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్వి దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ మరొకసారి జనసేన పార్టీని ఈ జిల్లాలో, బాపట్ల జిల్లాలో మరి ఒక పునాదిలాగా ఉండి మా కందుకూరి బాబు గారు కూడా దానికి చేదోడు వాదోడు చేస్తారని భావిస్తూ భవిష్యత్ ప్రణాళిక వేయాలని, దాన్ని కూడా ఆచరణలో పెట్టే రోజు వస్తుందని తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాను. జై జనసేన, జై హింద్.
ఈరోజు పిఠాపురం ఆవిర్భావ సభ సన్నాహక సమావేశం సంతనూతలపాడు నియోజకవర్గం పార్లమెంట్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి బాపట్ల పార్లమెంటు సమన్వయకర్తగా వడ్డాణం మార్కండేయులు గారు విచ్చేసి చాలా మంచి సందేశాన్ని కార్యకర్తలకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కార్యకర్తలందరికీ ఎలా వెళ్ళాలి, సభని ఎలా విజయవంతం చేయాలి, ఎట్లా అందరం వెళ్ళాలి అనే విషయం మీద సుదీర్ఘంగా చర్చి చర్చించి ఒక నిర్ణయానికి వచ్చి మేమందరం పద్నాలుగో తేదీ పిఠాపురం ఆవిర్భావ విజయోత్సవ సభను విజయవంతం చేయడానికి కృతకృత్యులమై ఉన్నాము. తర్వాత వచ్చేసి ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల నుంచి అధిక సంఖ్యలో అందరూ మండలాధ్యక్షులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ యొక్క సన్నాహక సభను కూడా విజయవంతం చేయడం జరిగింది. ఆ సన్నాహక సభ విజయవంతం చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు పద్నాలుగో తేదీ జరగబోయేటువంటి పిఠాపురం సభని నియోజకవర్గం ప్రజలందరూ, జనసేన కార్యకర్తలు, వీరమహిళలు అందరూ క్రమశిక్షణతో ఆ సభకి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేపు మార్చి పద్నాలుగో తారీఖున పిఠాపురంలో జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దిన దినోత్సవ సందర్భంగా ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గం సమ సమన్వయకర్త అయినటువంటి కందుకూరి బాబు సమక్షంలో ముఖ్య అతిథులు ఇచ్చేసిన పార్లమెంటరీ బాపట్ల పార్లమెంటరీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఉద్దండి మార్కండేయులు గారికి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు సభని విజయవంతం చేసే విధంగా నాలుగు మండలాల నుంచి జన సమీకరణ చేసే విధంగా దాని మీద చర్చించడానికి కానీ ఈ కార్యక్రమం ఏర్పడడం జరిగింది. కాబట్టి జనసేన పార్టీ పదకొండు వసంతాలు పూర్తి చేసుకొని పన్నెండవ వసంతం అడుగుపెట్టిన సందర్భంగా పిఠాపురంలో విజయ సభని విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరూ క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరగాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.